23 ఏళ్ల క్రితమే మలయాళంలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టిన Keerthy Suresh 2013లో హీరోయిన్ అయిపోయింది. తెలుగు, తమిళ, మలయాళంలో దాదాపు 10 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు బాలీవుడ్లోనూ పాగా వేయడానికి రెడీ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. తేరీ రీమేక్లో హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఈ సినిమా రిలీజ్ కావడానికి ముందే ఓ వెబ్ సిరీస్తో అలరించేందుకు సిద్ధమైంది Keerthy Suresh. ఇక ఒకప్పుడంటే సినిమాల హవా నడిచేది, కానీ ఇప్పుడు వెబ్ సిరీస్లు రాజ్యమేలుతున్నాయి. మూవీస్కి దీటుగా వెబ్ సిరీస్లను తీస్తున్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది యాక్టర్స్ని అంతర్జాతీయ స్థాయిలో నిలబెడుతున్నవి ఈ వెబ్ సిరీస్లే. ఇక అందుకే స్టార్ హీరో హీరోయిన్స్ కూడా ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక హీరోయిన్ Keerthy Suresh కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. బాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ దీన్ని నిర్మిస్తుంది. ఇక Keerthy Suresh తో పాటు రాధికా ఆప్టే మరో ముఖ్య పాత్రలో నటిస్తుండగా ధర్మరాజ్ శెట్టి దర్శకుడిగా పరిచయమవుతున్నారు. ఇక థ్రిల్లర్ నేపథ్యంలో సాగే ఈ సిరీస్కు అక్క అనే టైటిల్ను ఖరారు చేశారు. త్వరలో హిందీతో పాటు ఇతర భాషల్లోనూ స్ట్రీమింగ్ కానుంది. ఇక హీరోయిన్గా ఓ మాదిరి గ్లామర్ చూపిస్తూ వచ్చిన Keerthy Suresh సెన్సార్ పరిధులు లేని ఈ వెబ్ సిరీస్లో ఎలా కనిపిస్తుందనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఇక ఇలా వెబ్ సిరీస్లో ఎంట్రీ ఇస్తూ గ్లామర్ షో చేయడానికి సిద్ధమైన Keerthy Suresh పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.